హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks 29. పచ్చనగపప్పు వేసి బీరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బీరకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి వాటి పైన ఉన్న చెక్కుని తీసేసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలానే 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పావు కప్పు పచ్చెనగపప్పును తీసుకొని నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసం ధనియాలు, చెక్క, మొగ్గ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే మిక్సీలో ఒక చిన్న అల్లం ముక్క, అలానే కొబ్బరి, తెల్లగడ్డలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని ఈ ధనియాలు కూడా మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు ఎర్రగా కాగాక అందులో ఉల్లిపాయలు, టమోటాలు వేసుకోవాలి. నానబెట్టిన పచ్చెనగపప్పును కూడా అందులో వేసుకొని అందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ముక్కలు మగ్గేటట్టు ఉడికించుకోవాలి. టమోటాలు, ఉల్లిపాయలు మెత్తగా మగ్గాక మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకున్న మసాలా పేస్ట్ను మనం కర్రీలో వేసేసుకోవాలి. మసాలాను మనం మొత్తం ముక్కలకి కలిపేటట్టు కలిపేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. మసాలా వేసుకున్నాక నూనె పైకి తేలేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ ముక్కలకు టమోటా ముక్కలు అలానే మొత్తం కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు కలిపేశాక అందులో మనం కారం యాడ్ చేసుకోవాలి. నేను 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేశాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్నాక మనం ఇందాక పచ్చెనగపప్పు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసేసుకొని మనం బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని అందులో కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ కర్రీ పచ్చెనగపప్పు నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you.